Guntur జిల్లా అరండల్పేట శివాలయంలో అయ్యప్ప సేవా సమాఖ్య ఆధ్వర్యంలో మకర జ్యోతి వెలిగించారు. శబరిమలలోని అయ్యప్ప సన్నిధిలో జరిగే మకర విలక్కు పర్వదినాన్ని పురస్కరించుకుని మకర జ్యోతి దర్శనం కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే గుంటూరు అరండల్పేట శివాలయంలో ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా మకర జ్యోతి దర్శనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉత్తరా నక్షత్ర దర్శనం తర్వాత మకర జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. మకర జ్యోతి కార్యక్రమం నిర్వహించి స్వామివారికి పలు ఆభరణాలతో విశేష అలంకరణ, పూజ, భజన కార్యక్రమాలు నిర్వహించారు.
అరండల్పేట ప్రాంతంలో శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠ పాలిత శ్రీ గంగా మీనాక్షి సోమసుందరేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారికి మకర జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. మకర దిన సందర్భంగా, మకర సంక్రమణం సందర్భంగా ఉదయం స్వామివారికి శ్రీధర్మశాస్త్ర పూర్ణాహుతి హోమాలు చేయటం జరిగింది. అలానే శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవాలయం దగ్గర మకర జ్యోతి దర్శనం ఎలా అయితే జరుగుతుందో అట్లానే ఈ దేవాలయంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మకర జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించటం జరుగుతూ ఉంది. దాదాపు వందలాది మంది భక్తులు ఇక్కడికి ఇచ్చేశారు. భజనా కార్యక్రమాలు జరిగినాయి, విశేష పూజలు, స్వామివారికి విశేష అలంకరణ లాంటివన్నీ కార్యక్రమాలు బాగా చక్కగా జరిగినాయి. దీంట్లో అర్చకులు కుందుర్తి సుబ్రహ్మణ్య గారు, అట్లానే కుందుర్తి భాస్కర్ గారు, అట్లానే కుందుర్తి శ్రీనివాస్ గారు, ధర్మకర్త ఏకా ప్రసాద్ గారు వారు కూడా పాల్గొన్నారు. వందలాది మంది భక్తులు, దాతలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మకర జ్యోతి దర్శనాన్ని మరి వాళ్ళు ఇచ్చేయటం జరిగింది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.